ఔజు బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యదిల్ ముర్సలీన్ అమ్మాబాద్. రబ్బీ షహ్లీ సద్రి వయస్సిర్లి అమ్రి వహలుల్ ఉక్దతం మిన్ లిసాని వయఫ్కహు ఖౌలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఖురాన్ షరీఫ్లోని నూట ప నూట పన్నెండవ సూరా సూరా ఇఖ్లాస్ గురించి మనం పూర్తి వివరణ తెలుసుకుందాము. ఈ సూరా యొక్క అవతరణ మక్కాలో జరిగింది. దీనిలో మొత్తం నాలుగు ఆయతులు ఉన్నాయి. బిస్మిల్లా రహమాన్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఖుల్ హువల్లాహు అహద్. ఇలా చెప్పు, ఆయన అల్లాహ్ అద్వితీయుడు, అల్లాహ్ నిరుపేక్షపరుడు, ఎవరి ఆధారం ఎవరి అక్కర లేనివాడు. అల్లాహుస్సమద్, అందరూ ఆయనపై ఆధారపడేవారే. లం యలిద్ వలం యూలద్, ఆయనకు సంతానం ఎవరు లేరు, ఆయన కూడా ఎవరి సంతానం కాదు. వలం యకుల్లహు కుఫువన్ అహద్, ఆయనకు సరి సమానం సరిసాటి ఎవ్వరూ లేరు. ఆనాటి బహుదైవ ఆరాధకులైన అవిశ్వాసులు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఈ విధంగా అడుగుతున్నారు: మీ ప్రభువు ఎలా ఉంటాడు? ఆయన పుట్టు పూర్వత్రాలు ఏమిటి? ఏ వస్తువుతో ఆయన సృష్టించబడ్డాడు? ఏ సృష్టి యొక్క వారసత్వాన్ని ఆయన తీసుకున్నాడు? ఆయనకు ఎవరు వారసులున్నారు అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని అడుగుతున్నారు అవిశ్వాసులు. ఈ ప్రశ్నకు సమాధానంగా ఈ సూరా అవతరణ జరిగింది. అంటే ఏ శక్తిని మీరే స్వయంగా అల్లా అనే పేరుతో పిలుస్తారో, ఈ సృష్టిపై ఉండే జీవరాశులకు సృష్టికర్తగా, పోషకుడుగా, ఉపాధి ప్రదాతగా మీరు ఒప్పుకుంటున్నారో ఆయనే నా ప్రభు. అల్లా విషయంలో అరబ్ బహుదైవ ఆరాధకుల విశ్వాసం ఎటువంటిదో దివ్య ఖురాన్లో ఎన్నో చోట్ల వివరించడం జరిగింది. అహద్ అనే పదానికి అర్థం ఏకైకుడు, ఆయనకు సరి సమానం సరిసాటి ఎవరూ లేరు. సమద్ అనే పదానికి అర్థం ఎవరిపైన ఆయన ఆధారపడడు, కానీ సృష్టి అంతా ఆయన పైనే ఆధారపడి ఉంటుంది. ఆయన అంటే ఇక్కడ అల్లాహ్ సుబ్హానాహు వతఆలా పైనే ఆధారపడి ఉంటుంది. అప్పటి యహూదీలు కొంతమంది అంటే యూదులు కొంతమంది అల్లా సుబ్హానాహు హజరత్ ఈసా అలైహిస్సలాం, హజరత్ ఉజైర్ అలైహిస్సలాం ను కొడుకులుగా చెప్పారు. కానీ నిజానికి అల్లా సుబ్హానాహు వివాహము, సంతానము లేదు. ఆయన కూడా ఎవరి సంతానం కాదు. ఈసా ఇబ్నె మరియం అంటే మరియం కుమారుడు ఈసా అలైహిస్సలాం యొక్క పుట్టుక అల్లా సుబ్హానాహు చేసిన అద్భుతాలలో ఒక సూచన. మరియం అలైహిస్సలాం యొక్క తండ్రి పేరు ఇమ్రాన్, ఆమె తల్లి పేరు హన్నా. ఆమె వంశం బను ఇజ్రాయిల్ నుండి ప్రవక్త దావుద్ అలైహిస్సలాం వంశానికి చెందినది. ఆమె జననం ప్రత్యేకమైనది. ఆమె తల్లి ఆమె తల్లి హన్నా అల్లా తాలాకు ఒక ప్రతిజ్ఞ చేసి తాను కనబోయే బిడ్డను అల్లా సేవకు అంకితం చేస్తానని వ్రతం పడుతుంది. మరియం అలైహిస్సలాం చిన్నప్పటి నుండే అల్లా యొక్క ఇబాదత్లో ఉండేలా మస్జిద్ అక్సా వద్ద ఉంచబడుతుంది. ఆమెను అంటే మరియం అలైహిస్సలాంను జకరియా అలైహిస్సలాం పెంచి పోషిస్తా పెంచి సంరక్షిస్తాడు. జకరియా అలైహిస్సలాం ఇక్కడ మరియం అలైహిస్సలాం యొక్క పెదనాన్న. అల్లా కరుణ ఆమె గదిలో ఎల్లప్పుడూ ఆహారం ఉండేది. రకరకాల పండ్లు, రకరకాల అన్నపానీయాలు ఆమె దగ్గర ఉండేది. అవి చూసి జకరియా అలైహిస్సలాం ఆశ్చర్యపడిపోయేవారు. ఈ ఆహారం ఎక్కడి నుండి వస్తుంది అని మరియం అలైహిస్సలాంని అడిగేవారు. మరియం అలైహిస్సలాం చెప్పేవారు, ఇది అల్లా వద్ద నుండి అని. మరియం అలైహిస్సలాం అల్లాకు ఎన్నుకున్న పవిత్రమైనది, విశ్వంలోని స్త్రీలందరిలోనూ అత్యుత్తమరాలు. అల్లా సుబ్హానాహు వతఆలా ఖురాన్ షరీఫ్లో అంటున్నారు, సూరా అల్ ఇమ్రాన్ ఆయత్ నెంబర్ నలభై రెండులో, మరియం కుమార్తె మరియం అల్లా ఆమెను ఎన్నుకున్నారు, శుద్ధి చేశాడు, విశ్వంలోని స్త్రీ అంద స్త్రీల అందరిలోనూ అత్యుత్తమరాలుగా చేశాడు. ఈసా అలైహిస్సలాం యొక్క జననం. అల్లాహ్ తాలా తన శక్తిని చూపించడానికి మరియం అలైహిస్సలాం ద్వారా తండ్రి లేకుండా ఒక బిడ్డను ప్రసాదించాడు. జిబ్రహీల్ అలైహిస్సలాం ఆమె వద్దకు వచ్చి అల్లా ఆజ్ఞతో ఒక పవిత్రమైన బిడ్డ పుడుతుందని మరియం అలైహిస్సలాంతో చెప్పగా, మరియం అలైహిస్సలాం ఆశ్చర్యపడి ఇలా అడుగుతారు, నన్ను ఎవరు తాకను లేదు, కనీసం చూడను లేదు, నాకు ఎలా బిడ్డ పుడుతుంది అని అడుగుతుంది జిబ్రహీల్ అలైహిస్సలాంతో. అప్పుడు జిబ్రహీల్ అలైహిస్సలాం ఇలా అంటారు, ఇది అల్లా ఆజ్ఞ, అల్లా అనుకుంటే అది అయిపో అంటే జరుగుతుంది. ఈ విధంగా ఈసా అలైహిస్సలాం అద్భుతంగా పుడతారు. సూరా మరియం పంతొమ్మిదవ అధ్యయనం పూర్తిగా ఆమె పేరుతోనే ఉంది. ఆమె పేరు ఖురాన్లో పద్ ముప్పై నాలుగు సార్లు ప్రస్తావించబడుతుంది. అల్లాహ్ తాలా ఆమెను సిద్దిఖా అని పిలుస్తారు. మరియం అలైహిస్సలాం నలుగురు మహాస్త్రీలలో ఒకరు. ఆసియా బింటే ముజాహీం అంటే ఈమె ఫిర్ఔను భార్య. మరియం బింటే ఇమ్రాన్, ఖతీజా బింటే ఖువైలిద్, ఫాతిమా జహరా బింతే మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, సర్వలోకాల స్త్రీలలో ఉత్తమరాలు మరియం కుమార్తె మరియం. ఈసా అలైహిస్సలాం ఇస్లాంలో ఒక గొప్ప ప్రవక్త. ఆయన దేవుడు కాదు, అల్లా కుమారుడు అంతకన్నా కాదు. అల్లా సేవకుడు మరియు ప్రవక్త మాత్రమే. ఖురాన్లో ఆయన్ను మసీహా అని, రసూల్ అని, అల్లాహ్ వాహురుహ్ అని పిలుస్తారు. ఈసా ఇబ్నే మరియం తండ్రి లేకుండా అల్లా ఆజ్ఞతో జన్మిస్తారు. ఆయన ప్రవక్త, అల్లా సేవకుడు. అనేక అద్భుతాలు చేసేవాడు. అంటే రోగులను నయం చేయడము, అల్లా ఆజ్ఞతో మరణించిన వారికి ప్రాణం పోయడము, మట్టి మట్టితో ఒక పక్షి ఆకారాన్ని చేసి అల్లా ఆజ్ఞతో దాన్ని ఊదుతారు, అది ప్రాణంతో ఎగురుతుంది. ఈ విధంగా అనేక అద్భుతాలు చేసేవారు ఈసా ఇబ్నే మరియం. అల్లా సుబ్హానహు వతఆలా శత్రువుల బారి నుండి ఈసా ఇబ్నే మరియంను రక్షించి ఆకాశంలోనికి ఎత్తుకున్నాడు. ప్రళయం ముందు తిరిగి వచ్చి దజ్జాల్ను హతమార్చి న్యాయాన్ని స్థాపిస్తారు ఈసా ఇబ్నే మరియం. అంతేకాని ఈసా అలైహిస్సలాం అల్లా కుమారుడు కాదు, అల్లా యొక్క ప్రవక్త మాత్రమే. ఉజైర్ అలైహిస్సలాం గురించి మనం తెలుసుకుందాము. ఖురాన్ షరీఫ్లో సూరా తౌబా ఆయత్ నెంబర్ ముప్పైలో ప్రస్తావించడం జరుగుతుంది. ఇజ్రాయిల్ సంతానంలో ఆయనను గొప్ప అల్లా బంధువు అని, మరికొందరు ఇజ్రాయిల్ ప్రజలు ఆయనను అల్లా యొక్క కుమారుడు అని పొరపాటున పిలిచారు. ఇజ్రాయిల్ ప్రజలు పాపాలు చేసి అల్లా ఆజ్ఞను మర్చిపోతారు. ఆలయం బైతుల్ అల్ మస్జిద్ను నాశనం చే నాశనం చేస్తారు. తౌరాత్ గ్రంథాన్ని కూడా వెతికి వెతికి మరీ అంతం చేస్తారు. ఆ సమయంలో ఉజైర్ అలైహిస్సలాంకు అల్లా అల్లా సుబ్హానహు వతఆలా జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. నెంబర్ రెండు వందల యాభై తొమ్మిదిలో ఉజైర్ అలైహిస్సలాం యొక్క కథ వివరంగా ఉంది. ఒకరోజు ఆయన తన పండ్ల తోటకు దగ్గరికి బయలుదేరుతారు. అక్కడ దారి మధ్యలో ప్రకృతి అందాలను చూసి మైమరచి తన తను మరియు అతను సవారీ చేసిన గాడిద దారి తప్పి ఒక శిథిలమైన పాతబడిన పట్టణంలోనికి ప్రవేశిస్తారు. ఉజైర్ అలైహిస్సలాం వెంట కొంత ఆహారం కూడా ఉంటుంది. ఆ పట్టణంలో ఎటు చూసినా పడిపోయిన ఇండ్లు, చనిపోయిన జంతువుల యొక్క అవశేషాలు, మానవుల యొక్క అవశేషాలు ఉంటాయి. ఆ పట్టణాన్ని చూసి ఉజైర్ అలైహిస్సలాం ఆశ్చర్యపోతారు. అక్కడ అన్ని ప్రాణులు చనిపోయి వాటి ఎముకలు కూడా చూర్ణమైపోయి ఉంటాయి. అల్లా సుబ్హానహు వతఆలా వీటిని మళ్ళీ ఖయామత్ నాడు ఏ విధంగా బ్రతికించి బ్రతికిస్తాడు అని మనసులో అనుకుంటారు ఉజైర్ అలైహిస్సలాం. అల్లా తన శక్తిని చూపించడానికి ఆయనను వంద సంవత్సరాలు నిద్రలోనికి తీసుకువెళతాడు.
వంద సంవత్సరాల తర్వాత మళ్ళీ నిద్ర లేపుతారు ఉజైర్ అలైహిస్సలాంని అల్లా సుబ్హానహు వతఆలా. ఉజైర్ అలైహిస్సలాం గురించి తెలుసుకోవడానికి ఈ వీడియో సరిపోదండి, ఇంకొక వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే అల్లా సుబ్హానహు వతఆలాకు ఎవరి సరి సమానులు సరిసాటి ఎవరు లేరు. ఆయనకు ఎవరు సంతానం లేరు, ఆయన కూడా ఎవరికి పుట్టలేదు.
అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నాకు మరియు మీకు ఖురాన్ను అర్థవంతంగా చదివే హిదాయత్ ఇవ్వుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.